తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కాపవరంలో నలభై పాయింట్ ఆరు సున్నా లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను, బలభద్రపురంలో ముప్పై ఏడు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయలతో నిర్మించిన ఏడు సీసీ రోడ్లను రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. అలాగే బిక్కవోలు మండలం బలభద్రపురంలో సబ్సిడీ ద్వారా నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన రెండు గోశాల షెడ్లను ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి నియోజకవర్గం కూటమి నాయకులు, బిక్కవోలు మండల కూటమి నాయకులు ప్రారంభించారు. బిక్కవోలు మండలం బలభద్రపురంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో పాల్గొని రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్బుక్స్ ను రైతులకు ఎంపీ, ఎమ్మెల్యేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, అనపర్తి నియోజకవర్గం కూటమి నాయకులు, బిక్కవోలు మండల కూటమి నాయకులు, బలభద్రపురం గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తున్నారు తహసీల్దార్ గారు. మేడిశెట్టి భద్రరావు.
అదేవిధంగా నీటి పారుదలకి సంబంధించి ఇవాళ పోలవరం మనం చూస్తున్నాం. సంపూర్ణంగా కేంద్ర సహకారంతో ఏ విధంగా పోలవరం నిర్మాణం జరుగుతుందో మనకు తెలియనటువంటి విషయం కాదు. కానీ ఇంతకు ముందు రెండు వేల ఇరవై నాలుగుకి ముందు ఏ విధంగా పోలవరం నిర్మాణం నిర్లక్ష్యానికి గురైందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఒక పట్టెడు మట్టి కూడా పోలవరం మీద వేసినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇవాళ ఎన్నికల సందర్భంలో మేము చెప్పాం, డబుల్ ఇంజిన్ సర్కార్ మనకి చాలా అవసరం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కావాలి అని అంటే కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఉండాలి అని చెప్పి మేము ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అక్కడ ఎన్డీఏ కూటమి, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో నిలిచిపోయినటువంటి ఆ పోలవర కళ ఏదైతే ఉందో ఇవాళ సాకారం చేసుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దీనికి తోడు అనేక సాగునీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి కేంద్రం ముందుకు వచ్చి ఎక్కడైనా సరే మూడు వంతులు మీరు నిర్మాణం చేసి ఒక వంతు ఆగిపోయిందంటే మేము సహకారాన్ని ఇవ్వటానికి సన్నద్ధంగా ఉన్నాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా రైతు పండించుకున్నటువంటి పంట పంటకి మేలైనటువంటి ధర ఇవాళ కనీస మద్దతు ధర ధరకి చట్టబద్ధత కల్పించలేనటువంటి సందర్భంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ నామ్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అంటే ఇవాళ ఇక్కడ మనం బలభద్రాపురంలో పండించినటువంటి వరికి ఒకవేళ కశ్మీర్లో కనుక మంచి ధర పలికినట్లయితే ఇక్కడ నుండి డిజిటల్ గా మనం అమ్ముకునేటువంటి వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఇవాళ మార్కెట్ యార్డుల్లో కల్పించింది. అంటే దేశంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డులన్నింటినీ కూడా డిజిటల్ గా అనుసంధిస్తూ రైతు ఎక్కడైనా సరే తన పంటని అండుకు అమ్ముకునేటువంటి వెసులుబాటు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అదేవిధంగా ఇందాక సోదరు రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, పంతొమ్మిది వందల అరవై దశకంలో మనకి ఆహార కొరత ఏర్పడినటువంటి
వాటిని తగ్గించుకుని మనందరం కూడా ప్రకృతి వ్యవసాయం మళ్ళడం, ప్లస్ కేంద్ర ప్రభుత్వం చెబుతున్న విధంగా, ప్రధానమంత్రి గారు చెప్తున్న విధంగా నానో ఫెర్టిలైజర్స్ దిశగా కూడా మనం మళ్ళాలని ఈ సందర్భంగా రైతాంగానికి అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు ఈ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారు ఈ కార్యక్రమానికి హాజరవడం చాలా సంతోషం. ఇవాళ అందరికీ మీ అందరికీ సంతోషకరమైన వార్త, ఉదయం ఇవాళ జన్మభూమి ఎక్స్ప్రెస్ మనం అనపర్తిలో హాల్ట్ తీసుకోవడం జరిగింది. ఆ హాల్ట్ని గౌరవ పార్లమెంటు సభ్యులు ప్రారంభించారు. పార్లమెంటు సభ్యుల యొక్క కృషితో ఇవాళ మనకి ఇక్కడ జన్మభూమి హాల్ట్ సాధించుకోగలిగాం. చెప్పిన మాట ప్రకారంగా సంవత్సరంన్నరలో ఆ హాల్ట్ సాధించి ఇవాళ సంక్రాంతి కానుక అనపర్తి నియోజకవర్గానికి ప్రజలకు ఇచ్చిన పురంధరేశ్వరి గారికి మీ అందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ నేను సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కార్యక్రమానికి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, మనం అందరూ ఎదురు చూసే మన నందమూరి తారక రామారావు గారు ముద్దుల కుమార్తె, అందరూ చిన్నమ్మని పిలుచుకునే మన గౌరవ పార్లమెంట్ శాసనసభ్యులు పురంధేశ్వరి గారికి, అలాగే ఆళ్ళ గోవింద్ గారికి, రావణ్ నాగ్ గారికి, వేదికను అలంకరించిన కూటమి నాయకులందరికీ, కాపువరం గ్రామ ప్రజానికానికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజు మనం సంక్రాంతి భోగి ఇలాగా సంక్రాంతి ముందుగానే ఒకటో తారీఖు నుంచి కూడా పల్లె పండుగ కార్యక్రమాన్ని పెట్టుకుని పది రోజుల ముందుగానే మనం సంక్రాంతి నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి గుర్తుగా ఈ రోజు మన పురంధేశ్వరి గారు, మన గౌరవ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు కూడా మనందరికీ కూడా జన్మభూమి హాల్ట్ తెచ్చి ఒక పెద్ద గిఫ్ట్ అనేది మనందరికీ ఇవ్వడం జరిగింది. అయితే ఒకటి మనం గమనించాలండి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అప్పుడు ఎంపీ మురళీమోహన్ గారు, మన రామకృష్ణారెడ్డి గారు కూడా రత్నాచల హాట్ తీసుకురావడం, ఈ రా ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల కాలంలోనే మన పురంధేశ్వరి గారు, రామకృష్ణారెడ్డి గారు కూడా జన్మభూమి హాట్ తీసుకురావడం మనందరికీ కూడా ఎంతో హర్షించదగ్గ విషయం. అదే కాకుండా ప్రతి గ్రామానికి ఇప్పుడు కాపురం గ్రామ ప్రజానికం చెప్పారు, రెండు రెండు వేల ఎనిమిది వందలు ఓటర్స్ ఉన్న ఈ గ్రామానికి రెండు కోట్లు ఇవ్వడం జరిగిందని. ప్రతి గ్రామానికి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కోట్లు మూడు కోట్లు పైగానే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరికీ అందించడం జరిగింది. అలాగే సంక్షేమాన్ని కూడా పార్టీకి, కులాలకి, మతాలకి అతీతంగా కూడా ప్రతి ఒక్కరికి ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమాన్ని అందించడం జరిగింది. మేనిఫెస్టోలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఉద్దేశించి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది అవన్నీ కూడా అందించడం జరుగుతుంది. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల కాలం అయిపోయిందంటేనే.
ప్రజలు కూడా అప్పుడే రెండు సంవత్సరాలు అయిపోయిందని అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలించారు. అప్పుడు ప్రతి ఒక్కరి నోట ఒకటే ఉండేది, ఏంటంటే ఈ ప్రభుత్వం ఇంకా ఎప్పుడు పోద్ది, ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్ది, జగన్ ఎప్పుడు పోతాడు, ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతే అప్పుడు ప్రజలు క్షేమంగా ఉంటారని ప్రజానికం అందరూ కూడా భావించడం జరిగింది. అదే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఆలోచించాలి. మనం గతంలో చూసాం, ఏదైతే ఆంధ్ర రాష్ట్రం విడిపోయిందో అప్పుడు ఒక సమర్థమైన నాయకుడు మనకు కావాలనుకున్నాం. అప్పుడు చంద్రబాబు
పార్టీలు ఈ మూడు నా ఈ ముగ్గురు నాయకుల యొక్క కలయిక మన రాష్ట్రానికి ఇవాళ చాలా అవసరం అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. ఇవాళ ప్రజలందరూ రెండు వేల ఇరవై నాలుగులో మాకు మార్పు కావాలి అని ఆకాంక్షించి మరి ఈ కూటమి ప్ర ఈ కూటమిని చక్కగా అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించి ఆశీర్వదించినటువంటి సందర్భంలో ఎటువంటి సుపరిపాలనని ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అందిపుచ్చుకుంటుందో నేను కొత్తగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇందాక సోదరులు సోదరులు సత్యబాబు గారు చెప్పారు, మరి ఈ గ్రామానికి సంబంధించి ఏ రకంగా అభివృద్ధి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో జరిగిందో వారు సవివరంగా చెప్పడం జరిగింది. నాకు కూడా ఇవాళ ఒక అవకాశం లభించింది అని చెప్పి నేను భావిస్తాను. అనపర్తి నియోజకవర్గ అభివృద్ధిలో నేను సైతం అంటూ అడుగు ముందుకు వేస్తూ రామకృష్ణారెడ్డి గారి సహకారంతో.